మంచు మోహన్ బాబు గారి అబ్బాయి manchu manoj గురించి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. మనోజ్ మౌనిక దంపతులు ఏప్రిల్ పదమూడున పండంటి పాపకి జన్మనిచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా తమ ముద్దుల కూతురుకు పేరు పెట్టారు ఈ జంట. గతేడాది రెండు కుటుంబాల అంగీకారంతో వివాహ బంధంలోకి ఈ జంట అడుగుపెట్టింది. ఇది వీరిద్దరికి రెండో వివాహమే. మాజీ ఎమ్మెల్యేలు భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డిల కుమార్తె మౌనిక. తమ ముద్దుల కుమార్తెకు దేవసేన శోభా ఎంఎం అని manchu manoj నామకరణం చేశారు. ఆ పేరును సూచించడం వెనుకున్న కారణాన్ని తన ఇన్స్టాగ్రామ్లో ఇలా వివరించారు. మీ అందరి ఆశీస్సులతో మా బిడ్డ దేవసేన శోభా ఎంఎంను మీకు పరిచయం చేస్తున్నాం. ఇప్పటికే ఎంఎం పులి అనే తన ముద్దు పేరు ద్వారా మీ అందరికీ బాగా తెలుసు. ఆ పరమేశ్వరుడి భక్తులమైన మేము మా చిన్నారి తల్లి పేరును సాక్షాత్తు ఆ శివుని కుటుంబంలో సుబ్రహ్మణ్య స్వామి సతీమణి అయిన దేవసేన పేరును మా పాపకు పెట్టుకున్నాం. మా అత్తగారు స్వర్గీయ శ్రీమతి శోభా నాగిరెడ్డి గారి పేరు నుంచి శోభ అనే పేరును తీసుకున్నాం. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉంటాయి. మా జీవితంలో ఎప్పుడూ అండగా ఉంటూ మాకు బలంగా నిలుస్తున్న మా తల్లిదండ్రులు మోహన్ బాబు గారు, శ్రీమతి నిర్మలాదేవి గారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి. నా జీవితంలో మొదటి నుంచి ప్రతి విషయంలో నాకు తోడుగా ఉంటున్న మా అక్క లక్ష్మీ మంచు గారికి నా ధన్యవాదాలంటూ మనోజ్ ఒక లేఖను పంచుకున్నారు. దేవసేన పేరు చాలా బాగుందంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.